యసయ్యను చూచుటకు ఏం చేశాడు? ఏం చెట్టు? ఏం చెట్టు ఎక్కాడు? మేడి చెట్టు ఎక్కాడు. ఓకే, యేసయ్య జక్కయ్య పిలిచిన తర్వాత జక్కయ్య ఏం చేశాడు? ఇస్తా అన్నాడు. ఇంకా ఎవరి దగ్గర అయితే వడ్డీ వసూలు చేశాడు వాళ్ళకి డబ్బులు నాలుగో వంతులు ఇస్తానన్నాడు. యేసయ్య ఏమన్నాడు జక్కయ్యతోను? నీ ఇంట వస్తా అన్నాడు. ఓకేనా? Right, very good, very good. గుర్తుపెట్టుకోవాలి మీ అందరూ. నేను వచ్చే సండే మీరు అందరూ వస్తే నేను అడుగుతాను, ఇలాగే చెప్పాలి. ఓకేనా? ఎన్ని సండే రావాలి? 10 సండే రావాలి. ఎన్ని? 10 సండేలు వస్తే ఇందులో 10 స్టోరీలు మీకు చెప్పబడి అప్పుడు మీకు ఆ బుక్ ఇచ్చేస్తాం. ఓకేనా? మళ్ళీ మాకు వెళ్ళేటప్పుడు ఆ బుక్ ఇచ్చేయండి మాకు. ఆ పేరు ఎవరు వస్తే వాళ్ళకి బుక్ ఇచ్చి ఆ స్టోరీ చెప్తాం. రావాలి. ఓకే. పై అందరూ పైకి ఎత్తండి బుక్కులు. అందరూ ఇలా పెట్టండి. ఇదిగో అందరూ బుక్కులు.